నమస్తే K24NEWS. Nalgonda జిల్లా కొండమల్లేపల్లి గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆదివారం రాత్రి 9 గంటలకు శివపార్వతుల కళ్యాణం వేద మంత్రాల నడుమ వైభవంగా నిర్వహించారు. అనంతరం పరమశివునికి బొడిగె సాంబశివ లలిత దంపతులు మహారుద్రాభిషేకం నిర్వహించారు. జాగారంలో పాల్గొన్న భక్తులకు పండ్లను పంపిణీ చేశారు. భక్తుల శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మొత్తం శివమయమైంది.
డాడీ, చక్కెర.
సందర్భంగా ఈరోజు లింగోద్భవ కాలంలో అభిషేకం చేస్తే ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని చెప్పేసి పూర్వీకులు చెప్పిన ప్రకారంగా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు నయమవుతారని చెప్పేసి నమ్మకంతో ఈరోజు మా కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతున్న కాబట్టి వాళ్ళకి భగవంతుడు మేలు చేయాలని లింగోద్భవ కాలంలో అభిషేకం చేయడం.
మీరు రండి సార్.
సందర్భంగా కొండమల్లేపల్లి మండలంలో గ్రామంలో ఈ శివాలయంలో ఈరోజు కళ్యాణం చేసుకొని శివునికి అభిషేకం చేస్తున్న సందర్భంగా ఈ గ్రామ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా శివ దీనికి అన్ని ఖర్చులు భరించి చేస్తున్నందుకు శివ కుటుంబం అంతా మంచిగా ఉండాలి, ఊరంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
బయట మందిర్ కడుపులో పెట్టారు.
వరైశ్చ మంగళం. ఓం ప్రజాపతిస్త్రియాం దిశః ముష్కయోరదధాత్స్వతం కామస్య తృప్తా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితస్వవః శుద్ధ్యేవ కామస్య తృప్త్యాణి ఉగంసి ప్రియే ప్రియా ఏవం భ్రామ్యః ప్రియః తథా వేత్యగ్నిర్వదతి అథేతి వాయురాహదః హంతేతు సత్యం చంద్రమాః ఆపసత్యమాహరన్ ప్రజా మే కామః సమృద్ధ్యతా. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన ఉమామహేశ్వర స్వామినో సావధాన. ప్రజా మే కామః సమృద్ధ్యతాం శ్రియో మే కామః సమృద్ధ్యతాం కామః సమృద్ధ్యతాం.
ఎప్పుడు వస్తుందండి? తీసుకో, కొద్దిగా తీసుకో.
శుభైశ్చ మంగళం. శ్రియో మే కామః సమృద్ధ్యతాం. విముచ్యతం నరైః నరైః నరైః.
వారకు చూడముచ్చటలో నేను కొరలకు దువ్వి వింపుగ కస్తూరి నామము పెట్టి చెంపకు కాటుక చుక్కలు పెట్టి పెళ్ళ కుదురుపై వెలసిన శివునికి కళ్యాణ.
శంకరి రాముని తాతవది పద్మపత్రమేతి పాలింప గౌరీ శంకరి గౌరీ శంకరి.
సౌభాగ్యలక్ష్మీ రామమ్మ. జనకరాజుని ముద్దుల కుమరి తరణి కుల సోముడి రమణీయ సౌభాగ్యలక్ష్మీ రామమ్మ.